అందరికీ చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు చూసారా? ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే నేను చూపిస్తాను మీకు. రోజు ఇదే టైము. చూడండి, టైం నేను చెప్తాను మీకు, ఇప్పుడు చూపిస్తా టైం కూడా. అస్సలు పడుకోరు వీళ్ళు. పొద్దున్న 12 గంటలకు లేగుతున్నారు మళ్ళీని. ఈ వీడియో చెయ్యాలి నేను కంపల్సరీ. ప్రతి ఒక్క పిల్లలకి చూపించండి. వీళ్ళు బ్యాడ్ గర్ల్ అని చెప్పండి. వీళ్ళు ముగ్గురు కూడా బ్యాడ్ గర్ల్, వేస్ట్ కదా వీళ్ళు. చూడండి ఒకసారి. అసలు మా లక్కీ పాప అయితే గుడ్ గర్ల్. మా లక్కీ పాప, మా లాస్ట్ బేబీ అయితే గుడ్ గర్ల్, పడుకుంది హాయిగా. వీళ్ళు చూసారు, అస్సలే పడుకోవట్లేదు. ఎట్లా పడుకోవట్లేదో చూడండి. ఇప్పుడు వాళ్ళ డాడీ అయితే బెల్ట్ తీసుకుంటాడు. ఇప్పుడు టైం 12 అవుతుంది, 12 అయింది టైం. చూసారా, ఈ టైం వరకు పిల్లలు పడుకోకపోతే అలసిపోయి వస్తారు. మగోళ్ళు పడుకుంటారు కొంచెంసేపు, అలసిపోయి బయటకు వెళ్ళి పని చేసుకుని వస్తారు. ఎలాగ ఫ్రెండ్స్ చూడండి, ఎంత స్కూల్ హాలిడేస్ అయితే మాత్రం ఈ టైం వరకు ఉంటారా? వాళ్ళ డాడీని పిలుస్తాను ఇప్పుడు. వాళ్ళ డాడీ ఇగో ఆల్రెడీ బెల్ట్ ఇక్కడ పెట్టేసిపోయాడు, పిలుస్తాను చూడండి. ఏమండి, దా, వాళ్ళకి ఒకసారి కోటింగ్ ఇవ్వచ్చింది.
కోటింగా?
సౌండ్ రాకుండా కొట్టండి.
ఇదేనా?
ఏయ్ కొట్టు. చూసారా? అది.
అదేంటి కొడుతుంటే నవ్వుతున్నారు?
కొట్టండి.
అవునా?
అంటే ఫ్రెండ్స్, మా ఆయన ఏం చేస్తున్నాడంటే మన వాళ్ళని కొట్టట్లేదు. మా లక్కీ లేసింది. వాళ్ళ డాడీ చూసావా ఎలా కోలం ఆడించాడు వాళ్ళ చేత. ఏమైంది ఇప్పుడు? అవునా, నా చేతిలో ఉంటుంది చూడాలి ఇప్పుడు. ఇలాగే బెల్ట్ ఇలాగి, బెల్ట్ ఇలాగి. వాళ్ళ డాడీ అయితే ప్రేమ చూపిస్తాడు, కొట్టడు. నువ్వైతే ప్రేమ చూపిస్తావు కదా, కొట్టవు కదా వాళ్ళని అసలు. ఇప్పుడు నా చేతిలో చూడు, నువ్వు కాపాడలేవు వాళ్ళని అసలు. చూద్దిగా బెల్ట్ అలాగి. అవునా, ఇంకో బెల్ట్ తెచ్చుకుంటాను నేను. కొట్టాలి, గట్టిగా కొట్టాలి కదా ఫ్రెండ్స్. కొడతాను ఫ్రెండ్స్, చూడండి. మీ పిల్లలకు కూడా ఈ వీడియో చూపించండి. కేకలు వేస్తే మాత్రం చాలా గట్టిగా పడతాయి. ఫస్ట్ అది పెద్దది కాబట్టి వాళ్ళిద్దరినే కొడితే వీళ్ళిద్దరు సెట్ అయిపోతారు కదా ఫ్రెండ్స్.
ఎట్లుంది? అందరికీ షేర్ చేయండి, పిల్లలందరికీ. పడుకో, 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 పడుకో. Okay, bye friends. ఎలా అనిపించింది ఈ వీడియో మీకు అందరికీ? మీ పిల్లలందరికీ షేర్ చేయండి. మా పెద్ద పాపకి ఇంకా సరిపోలేనట్టుంది. లక్కీ అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్, వాళ్ళ అక్కోళ్ళని కొడుతుంది. చూసారు, మా లక్కీ ఏడుస్తుంది. వాళ్ళ అక్కోళ్ళని కొడుతున్నాను కదా, అందుకని ఏడుస్తుంది. రేపు దానికి కూడా ఉంటుంది ఎదిగాక. ఇప్పుడు 10 మంత్స్ కాబట్టి తప్పించుకుంటుంది, తర్వాత తెలుస్తుంది. నువ్వు ఎంత ప్రేమ చూసినా బుజ్జి కన్నా, మీ పిల్లలకు ఇప్పుడు పడ్డాయి బొచ్చ. లక్కు, అక్కోళ్ళని కొట్టానని ఏడుస్తున్నావా? నీకు కూడా ఉంటుంది లక్కు ఎదిగాక. అప్పుడు డాడీ కొట్టకపోయినా నేను కొడతాను లక్కు. ఇటు చూడు. ఏమైంది అట్లా పెట్టు? వాళ్ళని కొట్టాను చూసావు కదా, అట్లా కొట్టాను. బుజ్జి, బుజ్జి. Okay friends, bye bye. Bye bye. Please like, subscribe చేసుకోండి. ఇంకా మా పిల్లలకి దెబ్బలు ఉన్నాయి, అవి కూడా పెడతాను కొట్టినప్పుడల్లా.